హాయ్ హలో అండి. ఈ వీడియోలో నేను వచ్చేసి జ్యువెలరీ డీటెయిల్స్ అంటే విత్ వెయిట్తో ఎంత అవుతుంది ఏంటని చెప్పి షార్ట్ నెక్లెసెస్ గాను లేదా మీడియం సైజ్ నెక్లెస్లు కూడా మనం ఇవి సెట్ చేసుకోవచ్చు వెనకాల చైన్స్ యూస్ చేసుకుని. సో ఆ డిజైన్స్, లేటెస్ట్ డిజైన్స్ అనేవి నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అలాగే కపుల్ రింగ్స్ ఉంటాయి కదండి, wife and husband engagement rings గాను అవి కూడా నేను షేర్ చేస్తున్నాను. ఇంకా ఇయర్ రింగ్స్, చిన్న చిన్న దుద్దులు కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీకు ఈ డిజైన్స్ ఎలా ఉన్నాయో కింద కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారనుకున్నాను. ఇది ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you. ఈ వీడియో అన్నది కంటిన్యూ అవుతుందండి, మీరు వాచ్ చేసేయండి. Bye bye.